BRS పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షురాలు పద్మదేవేందర్ రెడ్డి అధ్యక్షతన మెదక్ పట్టణంలోని వైస్రాయ్ గార్డెన్స్ లో అసెంబ్లీ నియోజకవర్గ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మెదక్లో దగ్గర దగ్గరకు వచ్చి ఓడిపోయామని, అంతా మన మంచికే జరిగిందని కార్యకర్తలు భయపడకుండా ముందుకు సాగాలన్నారు. రేవంత్ మాటలతో సీఎం కుర్చీ హుందాతనాన్ని పోగొట్టాడని, హామీల విషయంలో అడిగితే దాడి చేస్తున్నారని మండిపడ్డారు. పాలన చేతకాక ప్రతిపక్షాల మీద కోపానికి వస్తున్నారని, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షాల మీద దాడి ఆపి హామీలపై దృష్టి పెట్టాలని హితవు పలికారు.
లింగవరం రాయపల్లి సర్పంచ్ గారు, తిరుమల సర్పంచ్ లక్ష్మి, రంపుపట్నం సర్పంచ్ నరసింహ గారు, గుట్టకింపూర్ సర్పంచ్ షేక్ నరసమ్మ.
ఏదైనా మన మంచికే అయింది. ఇవాళ ప్రజలు కూడా అన్ని ఆలోచన చేస్తున్నారు. పాలేందో నీళ్ళేందో తేలిపోయింది, మంచి చెడు అర్థమైతుంది. ఇంకా రెండు నెలలే అయింది కాదు. మొన్న కర్ణాటకకి ఎవరు వచ్చింది నా దగ్గరికి, వాళ్ళతో అదొకటి ఇదొకటి ఏదో మాట్లాడుతూ ఉంది. మాట్లాడుతుంటే మీ దగ్గర ఎట్లుంది భయ్ పార్లమెంట్ ఎలక్షన్లో అని అడిగింది. ఆడ కూడా కాంగ్రెస్ గెలిచింది కదా అన్న, మా దగ్గర మొత్తం పాస్ పాస్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఎనిమిది నెలల వాళ్ళు గెలిచి ఐదు గ్యారంటీలన్నీ ఆగమైపోయినాయి. ఇప్పుడు ఎవడు కాంగ్రెస్ పార్టీకి మా దగ్గర ఓటేసేటట్టు లేడు అన్నాడు. ఎందుకు అంట, పొద్దున్నాక అసలు కరెంటే ఉండదట రైతులకు, మొత్తం మోటార్లు కాలుతాయట. వాళ్ళు ఆ హామీలు ఒక్కటి కూడా అమలు కాలేదన్నా. మా దగ్గర ఇరవై ఎనిమిది ఎంపీలు ఉంటే ఇరవైకి పైన ఇలా bjp గెలిచేటట్టు తప్ప కాంగ్రెస్ వాడు గెలిచే పరిస్థితి లేదు, జనంకు ముక్కులకు వచ్చిందన్న అన్నారు. మన దగ్గర కూడా జరుపు నెల పదిహేను రోజులు రెండు నెలలు అయింది, ఒక్క ఆరు నెలలు ఆగని, ఆరు నెలల తర్వాత మీ సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, కౌన్సిలర్ ఎలక్షన్లు వస్తే జనం ఏడవాయ మా వాళ్ళు అని చెప్పి పట్టుకొని పట్టుకొని ఎదుర్కొని ఎదుర్కొని వచ్చేస్తారు మీకు. రేపు మా ఆంజనేయులు కౌన్సిలర్ నిలబడ్డా, మా విజయలక్ష్మి నిలబడ్డా, ఏడుంది విద్యక్క ఇగరా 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 అని టీఆర్ఎస్లో దొరకబట్టుకుని ఓట్లేసే పరిస్థితి వస్తుంది. అంటే ప్రజలకు అర్థమవుతుంది విషయం. ఇలా కర్ణాటకలో ఎనిమిది నెలలు అయింది, మనసే పట్టింది. మన దగ్గర కూడా కొద్ది కొద్ది కొద్దిగా షురువు అయింది. ఇలా ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు, ఎక్కడ కూడా పద్నాలుగు పదహారు గంటల కంటే ఎక్కువ వస్తలేదు. పద్నాలుగు గంటలు పదహారు గంటలే వస్తుంది. మూడు సార్లు కాలిందా? మోటార్లు కాలుతూనే ఉన్నాయి. నిన్న మా నంగునూరు జెడ్పీటీసీ కలిసింది ఉమా అని, ఏదో మీటింగ్ పోతే కలిసింది. పాత మోటార్ ఊకే కాలిపోతుందని, అది జర మోటార్ పాత పడ్డది కదా అని కొత్త మోటార్ కొనుకొచ్చి పెట్టిందట. కొత్త మోటార్ పెట్టి పదకొండు రోజులు అయిందో లేదో అది కూడా కాలిపోయిందట. మళ్ళీ మో కాంగ్రెస్ వచ్చింది, మార్పు వచ్చింది, మోటార్లు కాలుడు షురువు అయింది అంటున్నారు.
మోటార్లు కాలు పెట్టిన ఊర్లో పడు. ఇప్పుడు కేసీఆర్ వచ్చిన, ఇలా కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఏమైందంటే కొన్ని కొత్త కొత్త దుకాణాలన్నీ ఓపెన్ అవుతున్నాయి. మళ్ళా వ్యాపారాలు పెరిగినాయి. కొన్ని వ్యాపారాలు, ఏం వ్యాపారాలు పెరిగినాయి? కరెంటు మోటార్లు వైండింగ్ చేసే దుకాణాలు కొత్త కొత్తవి వస్తున్నాయి, వ్యాపారం పెరిగింది. ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్లు అమ్ముకునే దుకాణాలు మాత్రం ఓపెన్ మళ్ళా మళ్ళా వాడి కంపెనీ వాడు ఇక కాంగ్రెస్ వచ్చిందిరా భయ్ అని వాడు ఇన్వర్టర్లు తయారు చేస్తుండు, జనరేటర్లు తయారు చేస్తుండు, శురువైంది. ఇలా వాళ్ళ గిరాకీ మాత్రం మళ్ళీ పెరిగింది. ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం శురువైంది. ట్రాన్స్ఫార్మర్లు మోటార్ వైండింగ్ చేసే దుకాణాలు కూడా మళ్ళా ట్రాన్స్ఫార్మర్ రిపేర్ దుకాణాలు కూడా మళ్ళీ కొత్త కొత్త వస్తూ ఉన్నాయి. కేసీఆర్ వచ్చినాక ఇవన్నీ మూతవాళ్ళే. మోటార్ వైండింగ్ దుకాణాలు లేవు, ఇన్వర్టర్ల దుకాణాలు లేవు, జనరేటర్ల దుకాణాలు లేవు, ట్రాన్స్ఫార్మర్లు మరమ్మతు చేసేటి సగానికి సగం మూతపడ్డాయి. కొనసాగిద్దాం. దయచేసి కార్యకర్తలు అందరూ కూడా మీ మీ గ్రామాల్లో, వార్డుల్లో పార్లమెంట్ ఎన్నికల కోసం ఇప్పటి నుంచి సమాయత్తం కావాలి. నాలుగు వేలు పింఛన్ రాలే కదా, ఆ వృద్ధుల దగ్గరికి పోయి అవ్వా మరి నాలుగు వేలు ఇయ్యలే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అని మనం గట్టిగా చెప్పాలి. కేసీఆర్ ఐదు వేలు ఇస్తాను, మనం రెండు వందలు వెయ్యి అంటే వెయ్యి చేసినాం, వెయ్యిని రెండు వేలు అంటే రెండు వేలు చేసినాం. మనమేమో మాట మీద నిలబడ్డాం, వీళ్ళు మాట తప్పిండ్రని చెప్పి ఆ పెన్షన్దారులకు మనం గట్టిగా చెప్పాలి. పార్లమెంట్ ఎన్నికల్లో మన దిక్కు తిప్పుకోవాలి. తిప్పుకోవద్దా? అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, ఇయ్యలే ఇరవై ఐదు వందలు అని చెప్పాలి. వాళ్ళని కూడా మంచిగా సంజాయించి మన brs కు మన కారు కొట్టేసేటట్టు మనం చేసుకోవాలి. రెండు లక్షల రుణమాఫీ చేయలేదని చెప్పి రైతులందరినీ ఒకటి చేయాలి, బోనస్ ఇయ్యలేదని రైతులను ఒకటి చేయాలి. వాళ్ళందరినీ మన వైపు తిప్పుకునేటట్టుగా మీరు చిన్న చిన్నగా ప్రయత్నం స్టార్ట్ చేయాలి. సో అట్లా మనకు మంచిగా పోదాం. రాబోయే రోజుల్లో మీకు ఎక్కడ ఏ ఊర్లో ఇబ్బంది వచ్చినా ఒక్క ఫోన్ కొట్టండి, తప్పకుండా మేమే వచ్చి మీకు అండగా నిలబడతాం. ఇక మీ ఎలక్షన్లు అంటారా, అల్గా గెలుస్తారు మీరు. అవి ఆరు నెలలకు పెడతారు కావచ్చు, అప్పటికి కాంగ్రెస్ పార్టీ పాస్ పాస్ అయిపోతుంది. ప్రజలంతా కోపంగా ఉంటారు, ఏది కాలేదు అసలు కానప్పుడు ఊరుకుంటారా? రేపు మీ ఎంపీటీసీ ఎన్నికలు, కౌన్సిలర్ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికంటే కూడా మళ్ళీ నేను వస్తా, మీకు అన్ని రకాలుగా సహకారం ఇచ్చి దగ్గర ఉండి మిమ్మల్ని గెలిపించుకుంటాం. పద్మమ్మ ఓడిపోవచ్చు, కానీ మిమ్మల్ని మాత్రం గెలిపించుకుంటాం, మీకు అండగా నిలబడతాం. ఎందుకంటే తెలిసిపోయింది పద్మమ్మ అప్పుడు ఏమో వస్తదేమో రెండు లక్షలు, వస్తదేమో ఇరవై ఐదు వందలు, వస్తదేమో బోనస్, వస్తదేమో నాలుగు వేలు కొంచెం నమ్మింది. రానప్పుడు ఏమైతుంది? రివర్స్ అవుతుంది. అవుతుందా కాదా? సో రేపు మీ ఎలక్షన్లప్పుడు కూడా తప్పకుండా మేము వస్తాం, అన్ని రకాలుగా సహకారం ఇస్తాం. దగ్గరుండి మళ్ళా జెడ్పీటీసీలను, ఎంపీపీలను, సర్పంచ్లను, కౌన్సిలర్లను, ఎంపీటీసీలు అందరినీ గెలిపించుకుంటామని చెప్పి కూడా మనం చేస్తూ జై తెలంగాణ.